ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వరి కోతలు జోరందుకుంటున్నాయి. కోతలకు అనుగుణంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. దీంతో ఉమ్మడి జిల్లాలోని ఏ గ్రామాన్ని చూసినా వరి కోతలైతే ధాన్యాన్ని తరలిస్తున్న రైతులు లేదా ధాన్యం రాసులతో కళకళలాడుతున్న కొనుగోలు కేంద్రాలు కనిపిస్తున్నాయి. అవసరమన్న ప్రతి చోట కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యాన్ని సేకరిస్తున్నారు అధికారులు. తాజాగా పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను అధికారులు ప్రారంభించారు. సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరకే నిర్వాహకులు, అధికారులు వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అంతకంటే తక్కువ ధర కొనుగోలు చేయొద్దని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. గురువారం మానకొండూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో the Hyderabad agriculture cooperative association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ లక్ష్మీకిరణ్తో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏ గ్రేడ్ రకం క్వింటాల్ ధాన్యానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సాధారణ రకం ధాన్యానికి రెండు వేల నూట ఎనభై మూడు ధర నిర్ణయించిందని తెలిపారు. ఈ ధరకే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పేర్కొన్నారు. రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని, తద్వారా కనీస మద్దతు ధరను పొందాలని సూచించారు. రైతులు మధ్యవర్తుల దోపిడీ గురి కాకుండా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎండలు మండుతున్న నేపథ్యంలో హమాలీలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ పనిచేయాలని తెలిపారు. వడదెబ్బ బారిన పడకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లను వారికి అందుబాటులో ఉంచాలని పేర్కొన్నారు. వరి ధాన్యానికి తేమ పదిహేడు శాతం వచ్చేలా చూసి కొనుగోలు కేంద్రాలకు తరలించాలని కలెక్టర్ సూచించారు. కేంద్రాల్లో రైతులు ఇబ్బందులు పడకుండా మౌలిక వసతులు కల్పించాలని పేర్కొన్నారు. వడ్లు కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ జాహెద్ పాషా సెంటర్ నిర్వాహకులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పలు గ్రామాల్లో సొసైటీ ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను తహసీల్దార్ జాహెద్ పాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతులకు ధాన్యం విక్రయాల్లో ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుందన్నారు. రైతులు దళారులను నమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయించి కనీస మద్దతు ధర పొందాలని సూచించారు. ఏ గ్రేడ్ రకానికి క్వింటాలకు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సాధారణ రకం క్వింటాలకు రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు ధరగా నిర్ణయించారన్నారు. రైతులు నిబంధనలకు అనుగుణంగా ధాన్యం తెచ్చి మద్దతు ధరను పొందాలని సూచించారు.
ఈరోజు మన లక్ష్మీపూర్ రాయపేట గ్రామంలో ప్యాక్ మన ప్యాడీ సెంటర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇంకోటి ఐకేపీ సెంటర్ గంగారాంలో చేయడం జరిగింది. ఇంకోటి మన శ్రీరాంపూర్ మండలంలో ప్యాక్ ఇది ప్యాడీ సెంటర్ ఇక్కడ కూడా ఓపెన్ చేసి చేయడం జరిగింది. నేను అందు రైతులకు తెలియజేసడం ఏంటంటే, ఎలాంటి ధర దళాలకు నమ్మకుండా డైరెక్ట్ ఈ ప్యాడీ సెంటర్ పెట్టిన చోటనే వచ్చి ఇక్కడనే మీరు వేసి వీళ్ళ దగ్గరనే కొనుగోలు చేసే ప్రభుత్వము ఏర్పాటు చేసిన ప్రకారమనే ఇక్కడ అప్పగించాలని మీ రైతులకు కోరుతున్నాను. దయచేసి అక్కడ తాళ్ళు అవి ఇవి ఏదైనా ఉంటే కూడా మీరు ఇంటికాడనే పట్టించుకొని వచ్చి ఇక్కడ పెట్టించి వీళ్ళ ద్వారానే మీరు మన ఉన్న ప్రభుత్వం ఏది నిర్ణయించిన రేటు ఉన్నదో ఆ రేట్ పొందాలని మీకు కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు ఓదెల పోత్కల్పల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి రవీందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధాన్యం కనీస మద్దతు ధర ఏ గ్రేడ్ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సాధారణ రకం క్వింటాలకు రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలుగా ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించిందన్నారు. రైతులు నిబంధనల మేరకు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాన్ని తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని సూచించారు.
ఈరోజు మరి ఓదెల మండలంలో మరి ఓదెలలో మనము ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్ ఏదైతే వరి ధా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మనకు రెండు రోజుల క్రితం ఏదైతే మరి చీఫ్ సెక్రటరీ నుంచి వచ్చిన డైరెక్షన్స్ మూలంగా మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన పెద్దపల్లి జిల్లాలో మరి ఐకేపీ తరపున అంటే డిఆర్డిఏ తరపున యాభై ఏడు కేంద్రాలు మేము ప్రారంభించబోతున్నాం. దాంట్లో భాగంగా మరి ఓదెల మండలంలో పదమూడు కేంద్రాలు ఉన్నాయండి. ఆ పదమూడు కేంద్రాల్లో ఇవాళ మేము మూడు, ఒకటి ఏంటంటే కొలనూరు, పొత్కపల్లి, తర్వాత అదే రకంగా ఓదెల ఇవాళ మరి మరి అందరి సమక్షంలో మరి ప్రారంభించడం జరిగింది. అయితే మిగతాయి కూడా మరి రాబో రెండు రోజుల్లో మొత్తం పూర్తి స్థాయిలో కేంద్రాలు ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లో మరి రైతు మన మిత్రులకు అందరికీ కూడా మరి ఇది ఒక శుభ సందర్భం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైతే పంట పండిస్తున్నారో మరి అక్కడే మరి పంట కొనుగోలు కేంద్రం అనేది ఉండడంతో వాళ్ళకు కూడా ప్రయాణ భారము, తర్వాత అదే రకంగా మిగతా ఇతరత్ర కష్టాలు కూడా వాళ్ళకు తొలగిపోతాయి.